పోతన భాగవతము దశమ స్కందము పూర్వభాగము ఐదవ భాగము. బాలుండి తడని భావింతునందున ఏ పెద్దలను నేరరి క్రమంబు వెరపెరుంగుటకునై నెరపింతునందున కలిగి లేకొక్కడు గాని లేడు వెరపుతో నా బుద్ధి వినిపింతునందున తను దానయై బుద్ధి తప్పకుండు నుండెరుంగక ఇంట నుండెడినందున చొచ్చి చూడనిదొక చోటు లేదు తన్నునెవ్వరైన దలపోయ బారెడి యోజలేదు భీతి ఒకటి ఎరుగా డలమినూరకుండడక సెక్కములాడు బట్టి శాస్తి సేయు భంగి ఎట్లు లాలనమున బహుదోషములోలింబ్రాపించు దాండనోపాయములంజాల గుణంబులు గలుగును బాలురకును దాడనంబు పద్యంబరయన్. ఈ బాలకృష్ణుని అల్లరి చేస్తున్న నానాటికి మితిమీరుచుండుట యశోదమ్మకు ఒక సమస్యను. ఆమె ఇలా తలపోసెను, వీడింకా పసిబాలుడేను ఉపేక్షిస్తే ఏ పెద్దలు చేయనట్టు అల్లరి పనులు చేయను. భయం తెలియజేయటకు భయపడదామన్నా లేకలేక కలిగిన వాడి ఒక్కడే కదా. కోపమును ప్రదర్శించి భయపెట్టి బుద్ధి చెబుదామంటే తనకు తానుగానే తప్పును చేయని వాని వలె ఉండును. ఎక్కడికి వెళ్లకుండా ఇంటి పట్టు నుండమని శాసించిన ఇంటి యందు వాడు దూరి చక్కబెట్టని చోటే ఉండదు. తనను ఎవరైనా పిలిచినా పారిపోవును. ఎవరి వద్ద భయం లేదు, భీతి చెందడు. పోనీ చూసి చూడనట్లు ఊరుకుంటే ఏమీ చేయలేకపోయిరోచని ఎగతాళి చేయును. మరి వీరిని పట్టుకొని తగిన శాస్తి చేయుటట్లు పిల్లలకు లాలన చేస్తే వారికి చెడు కలుగును. దండించి రెండు దెబ్బలు వేస్తే మంచి గుణము కలుగును. చూడగా పిల్లలను దారిలో పెట్టుటకు దెబ్బలే ప తగిన పథ్యము అనిపించును. గజ్జలు గల్లని మ్రోయగ నజ్జలు ద్రొక్కుటలు మాని అతి జవమున యోషిజ్జనములు నగదల్లియు బజ్జనందుదేర అతడు పరువిడనధిప. బెత్తము పట్టుకుని తల్లి బెదిరింపగా అల్లరి బాలుడు భయపడినట్లు నటించి గజ్జెలు గల్లు గల్లు అని మోగగా అడుగులు మెల్లన వేయుట మాని మిక్కిలి వడిగా స్త్రీలు నవ్వుచుండగా తల్లి వెనువెంటనే వచ్చుచుండగా అతడు పరుగెత్తిపోయెను. స్తంభాది కంబులు తనకు నడ్డంబైన నిట్టిట్టనుజు వట్టి వీనివాని నీ తప్పు సైరింపు మింక దొంగిల బోవ నేనని మును ముట్టు నేర్చువాని ఘాటుక నెరయంగ కన్నులు నులుముచు వెడలు కన్నీటితో వెగచువాని నే దశ వచ్చునో ఇది అని పలుమారు సురుగుచు రేగుంట చూచువాని గూడు బారి పట్టుకొని వెరిపించుచు జిన్ని వెన్న దొంగ చిక్కెననుచు నలగి గొట్ట చేతులాడక పూబోణి కరుణతోడబాలు గట్టదలచి.
అట్లు పరిగెత్తిపోవచ్చు, స్తంభములడ్డు వచ్చినా ఇటు అటు పోవచ్చు. తల్లికి దొరకకుండా ఈ తప్పులకి క్షమించేది లేదు, ఇంకా దొంగలింపనిచ్చేది లేదని తల్లి బెదిరించి పట్టుకోబోయినా ఏడ్చువారిని, కాటుక చెదిరినట్లు కళ్ళు నులుముకొని వెక్కి వెక్కి ఏడ్చువారిని, తల్లి ఏ దిశ నుండి వచ్చునో అని భయంపడు క్రీగంట చూచువారిని వెంబడించి పట్టుకొని భయపెట్టుచు చిన్ని వెన్న దొంగ ఇప్పటికి నీ చేజిక్కినని కర్ర ఎత్తినను జాలిపడి కొట్టజాలక అత్యంత కరుణతో అతనిని యశోదమ్మ కట్టదలిచెను. వీరెవ్వరు శ్రీకృష్ణులు గారా ఎన్నడును వెన్నగానరట కదా చోరత్వం మించకయును నేరరట ధరిత్రి నిట్టి నియతులు గలరే. పట్టుబండ చిన్నికృష్ణుతో తల్లి వ్యంగ్యంగా ఇలా అనెను, ఓహో వీరెవ్వరు శ్రీకృష్ణులుగారా? వీరెన్నడను వెన్నను చూసి ఉండలేదట కదా పాపం. వీరికి వెన్నను దొంగిలించడానికి ఇంచుకైనా తెలియదట కదా. ఈ భూమిపై ఇంతటి నియమపరులు ఇంకెవరైనా ఉన్నారా? పట్టాస పడక నిన్నున్ బట్టెదమని చలుముగొనిన బట్టుట బెట్టే పట్టు వడవండ్రు పట్టి పట్టుకొనన్నాకుగాక పరులకు వశమే. బాలుడు పట్టుబండిన అతిశయంతో యశోదిట్లనెను, తండ్రి పట్టినట్టు విడువని నీకు ఇంకెవరైనా పట్టుబడదవా? అటువంటి నిన్ను పట్టెదమని పట్టుదల పట్టిన పట్టుటకు సాధ్యమగునా? నీవు పట్టుబడవని అందరు కదా, మరి నిన్ను పట్టుకొనుటకు తల్లినైన నాకు గాక ఇంకెవరికైనా వశమగునా? ఆలనన గట్టె రోలన్ లీలన్ నవనీతు శౌర్యలీల్ ప్రియవాగ్జాలున్ బరి విస్మిత గోపాలున్ భుక్తాలలామ ఫాలున్ బాలన్. ఆ యశోద నవనీత చౌర్యము నవలీలగా చేయువాడును, ప్రియమైన మాటలతో గారడీ చేయువాడును, ఫాలమున ముత్యపు తిలకమున్నవాడును, గోపాలురకు ఆశ్చర్యమును కలిగించువాడును అయిన ఆ బాలుని రోలుకు కట్టివేశెను. రోలను గట్టవడియు నబ్బాలుడు విలసిల్లె భక్త పరతంత్రుండై ఆలాన సన్నిబద్ధ విశాల మదభేంద్ర కల భసుమరచి అధిప. స్తంభానికి కట్టుబడి ఉన్న ఏనుగు గున్న తన శక్తిని కోల్పోవనట్లు రోలుకు కట్టబడినను భగవానుడు తన భక్త పరతంత్రతను విడనాడడయ్యను. వెలిలోను మొదలతుదనుడు ములులేక జగంబు తుదియు మొదలు నడుమన్ వెలయునులోను గనీశ్వరు నలవడునే కట్ట బ్రణతురాల్ గాకనన్.
ఆది మధ్య అంతములేని ఆ పరమేశ్వరుడు జగముల యొక్క మొదలు మధ్య తుది అందును లోనను వెలుపలను అంతటను వ్యాపించి ఉన్న ఆ భక్త పరతంత్రుని భక్తి ప్రపత్తులతో తప్ప ఆమెకు బంధింపవీలగునా? పట్టి అలరు బోడి పట్టి ఆ తండని గట్టి తలపు తోడగట్టెగాక పట్టి కడుపు ప్రెక్కు బ్రహ్మాండములు పట్టుటెరుగనేని దల్లి ఎలకట్టు. ఇతడు నా బిడ్డడే కదా అని గట్టి తలంబుతో ఉండెను గాన ఆమె అతనిని కట్టగలిగిన గాని అతని కడుపు పెక్కు బ్రహ్మాండముల కునికి పట్టని తెలిసి ఉన్నచో ఆమె అతన్నట్లు కట్టుటకు సాహసించునా? చిక్కడు సిరి కౌగిటిలో జిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములంజిక్కడు శృతిలతి కావళి చిక్కెనతడు లీలదల్లి చేతన్రోలన్. అతడేమైనా సామాన్యుడా? వేదవేత్తలకు గాని సనకాది మునుల చిత్తములకు గాని లక్ష్మీదేవి యొక్క కౌగిలికి గాని చిక్కనట్టి ఆ సర్వేశ్వరుడు లీలా విలాసముకు ప్రేమమయమైన తల్లి చేతికి చిక్కిపోయి రోలుకు కట్టబడును. తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల గ్రమ్మరన్ సుతుగట్టన్ బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జగట్టన్ వశమే. బాలకృష్ణుని బంధించుటకు యశోద తమ ఇంటనున్న తాళ్లన్నింటినీ తెచ్చి జోడించి కట్ట ప్రయత్నించగా ఆ తాళ్ళు ఒక్కసారి చుట్టుటకైనను చాలలేదు. బ్రహ్మాండములతో నిండి ఉన్న బొజ్జను కట్టుటకు ఎవరికైనా వశముగునా? బంధ విమోచనుడీసుడు బంధింప బెరుంగు జనని బాలార్చి సుహృద్బంధుడుగావున జననీ బంధమ్మున గట్టువడియే బాటించి నృపా. బంధ విమోచనుడైన తన్ను బంధించుటకు ఔరులాడుచు శ్రమపడుచున్న తల్లి ఎడల జాలిపడి సుహృద్బంధుడు గనుక ఆ స్వామి కరుణించి తల్లి చేత కట్టబడును. జ్ఞానులచే మౌనులచే దాసులచే యోగ సంవిధానుల చేతన్ పూనిని బద్ధుండగునే శ్రీనాథుడు భక్తియతులంచే తన్బోలెన్. జ్ఞానులచే గాని మునులచే గాని దానములు చేయు వారిచే గాని యోగ శాస్త్ర అధ్యయనములు చేయు వారిచే గాని శ్రీనాథుడు తనకు తానుగా బంధింపబడున భక్తియుతులచే బంధింపబడినట్లు. నీ పద్యావళులు ఆలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీ పేరంబరి సేయు హస్తయుగమున్ నీ పూర్తి వైజూపులన్ నీ పాదంబుల శాంత మృక్కు శరముల్ నీ సేవపై జిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణ.
బాలకృష్ణుని బొజ్జకు తాడుగట్టి ఒక రోలును యశోదగట్టగా కృష్ణుడు ఆ రోలు ఈడ్చుకొని పోయి రెండు మద్ది చెట్ల మధ్యగా వెళ్ళగా ఆ వృక్షములు నేలగూలి వాని నుండి నారదునిచే శపింపబడి కృష్ణపాద స్పర్శ చేసి అపవిముక్తులైన ఇద్దరు యక్షులు వచ్చి శ్రీకృష్ణుడి విధంగా స్తుతించిరి. ఓ స్వామి పద్మదళ నేత్ర, మాకేమీ వద్దు. నీ యొక్క దివ్య మంగళ స్తుతులను ఆలకించి చెవులను, నీ యొక్క గుణ వైభవ కీర్తనలు ప్రశంసించగల వాక్శక్తియు నీ కొరకు నీ అర్పితమగునని చేయు చేతులను, ఎల్లప్పుడూ నీ దివ్య రూపమునే చూచు కన్నులను, నీ పాదపద్మముల చేమొక్కు శిరస్సును, నీ శవయందే లగ్నమగు చిత్తములను, నీ అందే ఎల్లప్పుడూ నిలిచిండు బుద్ధులను కరుణతో ప్రసాదింపుము దేవా.